Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్డుకి బందర్ రోడ్డుకి ఈ రెండింటికి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో కేవలం ఇరవై ఒక్క లక్ష నలభై వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా మనకి బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ వెంటిలేషన్ పరంగా కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. లోపల కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. So ready to move flat. Last time కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు. మనకి ఇక్కడ కార్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా రోడ్డు అనేది కన్వీనియంట్గానే ఉంది. సో ఇక్కడ మనకి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, ఎలివేషన్ అంతా కూడా. ఇది పార్కింగ్ స్పేసు. సో మనకి ఇక్కడ కార్ పార్కింగ్ కూడా వచ్చిందనమాట. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇక్కడ మనకి ఇండిపెండెంట్గా గేట్ అయితే వస్తుంది. ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ వచ్చేస్తుంది. సో ఇండివిజువల్ హౌస్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఎవరికి లోపలికి ఎలవే ఉండదు, మనకి మన ఒక్కళ్ళదనమాట ఈ ఫ్లాట్. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో మనకి సేఫ్టీ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు వచ్చినాయి. రెండు వైపులా కూడా మనకి సొంత అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గ్రిల్స్ అవి పెట్టేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. సో మెయిన్ ఎంట్రన్స్ అనేది నార్త్ వైపు అయితే ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం, మంచి పాలిష్ వర్క్. లోపలంతా కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎదురుగా T V unit point, wood cupboard చేస్తున్నాయి. పైన మంచి సీలింగ్ డిజైన్, కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంది. టైల్స్ ఫ్లోరింగ్ అనమాట. సో ఇక్కడ మనకి ప్రజెంట్ ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి బ్యాంక్ వాళ్ళు సీజ్ చేశారు. పవర్ కనెక్షన్ అయితే లేదు. సో మీకు కొంచెం డల్నెస్గా కనపచ్చు కానీ కనపడవచ్చు కానీ మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. సో రెండు బెడ్రూమ్స్ కూడా మీకు స్పేషియస్గా వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్ అయితే సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా కన్వీనియంట్గా ఉంది. సో పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. రెండిట్లోనూ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయండి. సో మనకి తూర్పు వైపు సందులో మనకి బాత్రూమ్గా కానీ వాష్ ఏరియా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. కిచెన్ స్పేస్ కూడా పెద్దగా ఇచ్చారు. అదేవిధంగా డైనింగ్ స్పేస్ కూడా వచ్చింది ఇక్కడ. సో మీకు డైనింగ్, అదేవిధంగా కిచెను, బెడ్రూమ్స్ అన్నీ కూడా స్పేషియస్గా వచ్చాయి. సో వాష్ ఏరియా పరంగా యూజ్ చేసుకోవడానికి కానీ, బట్టలు అవి ఆరేసుకోవడానికి, వెంటిలేషన్ పరంగా కానీ అన్నింటికి బాగుందండి. అసలు ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదు. సో చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవు. అది కాకుండా మనకి దక్షిణం వైపు కూడా సొందు వచ్చింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గిన్నెలు అవి కడుక్కోవడానికి. సో చాలా బాగుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో, మన ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి, మహానాడు రోడ్డుకి జస్ట్ పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉండే మురళీనగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ వాల్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది రెడీ చేసుకుంటే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ నోట్ ఏంటంటే ఎవరైతే లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వచ్చే పర్సన్ అయి ఉండాలి. సో అది మీరు గమనించగలరు. అదంతా కూడా ఓకే అనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.